హే ఆల్, ఈ బాల్ని గ్లోబ్గా మార్చడంతో ఇయర్ స్టార్ట్ అయిందన్నమాట. సో స్కూల్ ప్రాజెక్ట్ ఇది జనవరి సెకండ్న స్టార్ట్ చేశాను, జనవరి థర్డ్కి అయిపోయింది. సో ఇయర్ ఎలా స్టార్ట్ అయింది, Globe కాబట్టి బ్లూ గ్రీన్ కలర్స్ బేసిక్గా ఉంటాయి కదా. సో నేను బ్లూ బాల్ కానీ గ్రీన్ బాల్ కానీ ఏది దొరికితే అది కొందాం అనుకున్నాను. సో బ్లూ గ్రీన్ ఉందని గ్రీన్ గ్రీన్ తీసుకొచ్చారు. సో బ్లూ పెయింట్ ఒకటి వేసుకుంటే సరిపోతుంది అనేది నా ప్లాన్. కొంచెమన్నా పని తగ్గుతుంది కదా అందుకనమాట. ఈ స్కూల్ ప్రాజెక్టులు అంటే ఇది పెల్ పిల్లలకా పెద్దలకా I mean పేరెంట్స్కా ప్రాజెక్ట్ అని అర్థం కాదు, మొత్తం మనమే చేయాలి కదా. వాళ్ళు హెల్ప్ చేస్తారనుకోండి, బట్ అది నామినల్. ఇంకా వాళ్ళు చేయి పెట్టకపోతేనే తొందరగా అయిపోతుంది అనిపిస్తుంది నాకు. కానీ పిల్లల్ని ఇంక్లూడ్ చేయాలి కదా, వాళ్ళు కూడా తెలుసుకోవాలనేది కాన్సెప్ట్ కాబట్టి తప్పదు, అలో చేయాల్సిందే. సో వరల్డ్ మ్యాప్ తీసుకున్నాను, ఇలా ఇండియన్ డ్రా చేయడంతో స్టార్ట్ చేశాను. కార్బన్ పేపర్ని పెట్టి ట్రేస్ చేద్దామనేది నా ప్లాను. మనకు పెయింటింగ్ కానీ డ్రాయింగ్ కానీ బాగా వచ్చిందనుకోండి డైరెక్ట్గా డ్రా చేసుకోవచ్చు. నాకు అంత అంత ఆర్టిస్ట్ని కాదు నేను, సో అందుకనే ఇలా కాపీ చేస్తుంటాను అనమాట. సో డ్రా చేసిన తర్వాత అంటే అవుట్లైన్ పక్క నుంచి మొత్తం వాటర్ అంటే బ్లూ కలర్ని డ్రా చేసేస్తే పెయింట్ చేస్తే సరిపోతుంది అనేది నా థాట్. సో అలాగే చేసుకుంటూ వచ్చాను. ఆ తర్వాత అవుట్లైన్స్ అన్నీ త్రీ డీ లైనర్తో డ్రా చేశాను అన్నమాట. ఆ తర్వాత ఏ కాంటినెంట్స్ నేమ్స్ అలాగే సీస్ ఓషన్స్ ఉన్నాయి కదా, ఓషన్ నేమ్స్ కూడా రాసి పెట్టేశాను. స్టాండ్ కోసం కొంచెం కష్టపడాల్సి వచ్చింది, అదంతా వీడియో తీయడానికి అవ్వలేదు. సో వైర్స్ యూజ్ చేసి ఏదో ఇలా సెట్ చేసేసా దాన్ని స్టాండ్ కింద. ఓవరాల్ అవుట్పుట్ ఇది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బెల్ని ఆన్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేయడం అసలు మర్చిపోకండి. మరో వీడియోతో కలుద్దాం. Bye bye.